హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు మా కొత్త ఇల్లుని చూపించబోతున్నాను. ఇది మా ఎంట్రన్స్. ఇది 3 BHK అండి. ఇప్పుడే ఎలక్ట్రిక్ వైరింగ్, ప్లంబింగ్ వర్క్ చేస్తున్నారు, స్టార్ట్ చేశారు. అది కాలింగ్ బెల్కి ఎంటర్ అవ్వగానే ఇది వచ్చేసి హాల్. ఏసీ పాయింట్స్ వచ్చి ఓన్లీ ఒక బెడ్రూమ్ మాత్రమే ఇస్తా అన్నారు. మేము హాల్కి అండ్ సెకండ్ బెడ్రూమ్కి కూడా ఏసీ ప్రివిలేజ్ ఇప్పించుకున్నాము, కన్స్ట్రక్షన్లోనే కాబట్టి. చాలా పెద్ద విండో వచ్చింది ఇక్కడ. ఫుల్ వెంటిలేషన్ అండి. 4th floor కదా, చాలా వెంటిలేషన్ అయితే మాత్రం చాలా బాగుంది. సో ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్ అండ్ పూజా మందిర్ రెండు ఇక్కడే వస్తాయి మనకి. ఇది పార్టిషన్ వాల్ అన్నమాట కిచెన్కి హాల్కి. ఆల్రెడీ ఇంటీరియర్స్ని కూడా చూసుకున్నాము. డెకర్ పౌడర్ అని వైట్ ఫీల్డ్లో ఉంటారు. సీలింగ్ విషయమే మాకు కొంచెం డౌట్గా ఉంది, వెదర్ సీలింగ్తో వెళ్ళాలా లేకపోతే వద్దా అని. బెంగళూరులో అంత హీట్ ప్రాబ్లమ్ ఏ ఉండదు కాబట్టి అంత సీలింగ్ కూడా అవసరం లేదనుకుంటున్నాము. లైట్స్తో బాగా మేనేజ్ చేద్దాం అనుకు చూడాలి ఎలా వస్తుంది అవుట్పుట్ లాస్ట్కి. ఇది మన కిచెన్. ఎంత పెద్ద చేసే పని ఎక్కువ ఏం చెయ్యం కానీ ఏదో పెద్ద కిచెన్ ఉండాలని అనుకుంటాం కదా. ఇలా ఇక్కడ మనకి బ్రేక్ఫాస్ట్ కౌంటర్ వస్తుంది అనమాట. సో మా విజువలైజేషన్లో చెప్తున్నా, మొత్తం ఇంటీరియర్ అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాం అనుకోండి. ఇలాగా ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కౌంటర్ వస్తుంది. సో ఇక్కడ వచ్చేసి ఫ్రిడ్జ్, ఇవే అప్లయన్సెస్ పెట్టుకోవడానికి ఇక్కడ ఇచ్చాడు సాకెట్. ఎలక్ట్రిక్ స్టవ్ కూడా పెట్టుకోవడానికి ఇచ్చారు కానీ మనం అంత పెద్ద ప్రిఫర్ చేయమనుకోండి అది. సో ఇక్కడ వచ్చేసి విండో కిచెన్కి. ఇక్కడ మనకి షింక్ అండ్ ఈ కిందనే మనకి ప్యూరిఫైయర్ కూడా వచ్చేస్తుంది. పెద్ద ప్యాంట్రీ యూనిట్ ఒకటి ప్లాన్ చేస్తున్నాము, చూడాలి ఎక్కడ సెట్ అవుతుంది, ఎంతవరకు సెట్ అవుతుంది అని చెప్పి. అండ్ ఆపోజిట్లో ఏమో డైనింగ్ ఏరియా. ఇప్పుడైతే ఇది ప్లాన్ చేద్దాం అనుకోవట్లేదు, ఎందుకంటే మీకు తెలిసిందే కదా, అంత ఎక్కువ డైనింగ్ టేబుల్ మీద కూర్చుని తినే అంత టైము ఉండదు. అండ్ ఇక్కడ కూడా డైనింగ్ టేబుల్ వేస్తే బాగా కంపోస్ట్ అయిపోతుంది ప్లేస్ అంతా. సో అందుకని ప్రెసెంట్ అయితే వద్దనుకుంటున్నాం దాన్ని. బట్ ఇక్కడైతే యూనిక్గా ఏదో ఒకటి చేస్తాము, అది కూడా చూపిస్తాం మీకు ఒక చిన్న వ్లాగ్ చేసి.
అండ్ డైనింగ్ ఏరియా వెనకాలేమో కామన్ వాష్రూమ్ వచ్చింది మనకి. దానికి అటాచ్డ్గా చిన్న షింక్ ప్రివిలేజ్ కూడా, వాష్ బేసిన్ ప్రివిలేజ్ వచ్చింది ఇక్కడ మనకి. ఇది కూడా మాకు యూనిక్గా అనిపించింది. ఇదేం చెప్పి చేయించుకున్నది కాదు, బట్ డిజైన్లోనే ఇలా వచ్చింది, మాకు నచ్చింది ఇది. సో ఇది కామన్ వాష్రూమ్. సైజెస్ అన్నీ చాలా ప్రిటీ డీసెంట్గా వచ్చినాయి అండి, పెద్దది కాదు చిన్నది కాదు. సో ఇక్కడ చూసారా వేస్ట్ లైన్, మొత్తం ప్లంబింగ్ వర్క్ అంతా జరిగిపోయింది. ఇక్కడ వచ్చి కమోట్ వస్తుంది, గీజర్కి ప్రివిలేజ్ కూడా ఇచ్చారు. ఇంకా కొంచెం కన్ఫ్యూజన్ ఉంది మాకు ఇక్కడ, వ్యానిటీ యూనిట్ పెట్టించాలా వద్దా కామన్ వాష్రూమ్లో అని. అది ఎంతవరకు యూజ్ అవుతుంది అన్నది నాకు అంత ఐడియా లేదు. దానికి పక్కనే మనకి ఇక్కడ వాష్ బేసిన్కి కూడా ఏరియా ఇచ్చారు కదా, సో ఇక్కడనే వ్యానిటీ ప్లాన్ చేద్దామని అనుకుంటున్నాం. సో that washroom కూడా కొంచెం స్పేషియస్గా ఉంటుంది కదా వ్యానిటీ అది ఎక్స్క్లూడ్ చేస్తే అని అనిపించింది. అండ్ కామన్ యూటిలిటీ ఏరియా వచ్చేసి ఇక్కడ డైనింగ్ ఏరియాకి పక్కన వచ్చింది. ఇక్కడ వాష్ బేసిన్, వాషింగ్ మిషన్ ఇవన్నీ కూడా ఇక్కడే పెట్టేసుకుంటాం మొత్తం. అండ్ చూసారా సన్లైట్ ఎంత బాగా వస్తుందో. ఇక్కడనే బట్టలు కూడా ఆరేసేసుకోవచ్చు ఈజీగా. ఇక్కడ ఇంకా కిచెన్ నుంచి గ్యాస్ పైపింగ్ ఇక్కడికి వచ్చేస్తుంది, అది ఇంకా చేయించాలి. సో 2 సిలిండర్స్ కూడా ఇక్కడ పెట్టుకోవడానికి ప్రొవిజన్ వచ్చేస్తుంది మనకి. ఇంకా కిచెన్లో ఇంకా వేస్ట్ అవుతుంది స్పేస్. దానిపైనే వాష్ బేసిన్ కూడా పెట్టిద్దాం అనుకుంటున్నాము. యూటెన్సిల్స్ అవి కూడా బల్క్గా ఉంటే కిచెన్లో క్లీన్ చేసుకోం కదా, ఇక్కడ క్లీన్ చేసుకునేలాగా. అది బట్టలు అది డ్రై చేసుకోవడానికి కూడా చాలా బాగుంది ప్రొవిజన్. అండ్ ఇది వచ్చేసి థర్డ్ బెడ్రూమ్. ఇది సైజ్ అంటే డీసెంట్ సైజే, 10x10. ఇదైతే ప్రస్తుతానికి గెస్ట్ బెడ్రూమ్ అనుకోవట్లేదు, జస్ట్ స్టోరేజ్ రూమ్ కింద అనుకుంటున్నాము. ఇక్కడ స్టోరేజ్ కట్టించేసి మా పాప చదువుకోవడానికి ఇక్కడ స్టడీ టేబుల్ కింద జస్ట్ స్టడీ రూమ్ లాగా, ఇంకా దానికి స్టడీ రూమ్ లాగా డిజైన్ చేద్దామని అనుకుంటున్నాము. పెద్ద విండో వచ్చింది ఇక్కడ, బట్ వ్యూ అంతేం ఉండదులేండి, పక్కింట్లో తప్ప ఎవరు కనిపించరు. 10x10 size bedroom ఇది. బాగా మాకు నచ్చింది ఏంటంటే ఈ ప్యాసేజ్. దీన్ని కొంచెం లైట్స్ యూనిక్గా డిజైన్ చేద్దామని అనుకుంటున్నాము లైట్స్తో. అండ్ మీకు కనిపిస్తుంది చూసారా, ఆ వాల్ని ఫోటో వాల్ కింద డిజైన్ చేద్దామని ఒక థాట్. చూడాలి ఎంతవరకు ఎగ్జిక్యూట్ అవుతుందో. సో ఇక్కడ ఆపోజిట్ ఆపోజిట్ 2 బెడ్రూమ్స్ వచ్చినాయి. ఇది బెడ్రూమ్ 2, ఇది బెడ్రూమ్ 1. బెడ్రూమ్ 1 సైజ్ అయితే పెద్దగానే వచ్చింది, 13x14.
ఇలా ఇక్కడ ఇంటీరియర్స్తోనే బెడ్ కూడా చేపించేద్దాం అనుకుంటున్నాం, కింగ్ సైజ్ బెడ్. సో దీనికి అటాచ్డ్ బాల్కనీ వచ్చింది విత్ అటాచ్డ్ వాష్రూమ్. ఈ వాష్రూమ్ డిజైన్ బాగుంది యాక్చువల్లీ. ఇక్కడ మనం పార్టిషన్ కూడా చేసుకోవచ్చు అనమాట. డ్రై ఏరియా, వెట్ ఏరియాస్ రెండు పార్టిషన్ చేసుకుంటే సో that maintenance ఈజీగా ఉంటుంది. ఇక్కడ కమ్మౌట్ వస్తుంది. ప్లంబింగ్ అంతా అయిపోయింది. స్విచ్ బోర్డ్ ఇది. ఇక్కడ కూడా గీజర్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. ఇప్పుడు ఇంకా అన్ని వెంచర్స్లోనే ఇవి కామన్లేండి, కామన్గా ఇచ్చేస్తున్నారు అన్నిటికీ. సో హైట్ కూడా ప్రిటీ డీసెంట్ హైట్. ఇక్కడ వార్డ్రోబ్స్ వస్తాయి. వార్డ్రోబ్స్ మినిమంగానే పెట్టించుకుందాం అనుకుంటున్నాం ప్రెజెంట్ అయితే, ఎందుకంటే ఎంత వార్డ్రోబ్స్ ఎక్కువైతే అంత క్లటర్ ఎక్కువవుతుంది ఇంట్లో. అది నా పాయింట్ ఆఫ్ వ్యూ. ఇక్కడ వచ్చేసి మనకి ఏసీ వస్తుంది, దీనికి ఇక్కడ టీవీ యూనిట్ వస్తుంది. అండ్ ఇది మన బాల్కనీ అన్నమాట, బెడ్రూమ్కి అటాచ్డ్ బాల్కనీ. ఇది మన వ్యూ. ఇక్కడ వాల్ క్లాడింగ్ చేపిద్దాం అనుకుంటున్నాం. బుద్ధ విగ్రహం, బుద్ధ స్టాట్యూస్ ఉన్న వాల్ క్లాడింగ్స్ వస్తున్నాయి ఇప్పుడు. సో ఈ వాల్ అంతా అలా డెకరేట్ చేద్దాం అనేసి ఒక థాట్.
ఇంకా తగ్గింది.
సో ఇది మన బాల్కనీ వ్యూ చూసారా? అది మా హస్బెండ్. సో ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్కి వెళ్దాం. ఇది యాక్చువల్లీ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కింద ప్లాన్ చేద్దాం అనుకున్నాం స్టార్టింగ్, కానీ ప్రజెంట్ అయితే ఇది ఇంకొక గెస్ట్ బెడ్రూమ్ కింద ప్లాన్ చేస్తున్నాము. ఇక్కడ వార్డ్రోబ్ వచ్చేస్తుంది. దీనికి కూడా ఏసీ పాయింట్స్ పెట్టించాము, వాళ్ళు ఇవ్వనన్నారు, మనం పెట్టించుకున్నాం. దీనికి కూడా అటాచ్డ్ బాల్కనీ వచ్చింది.
బయట వ్యూ అంటే చూపించు.
బయట వ్యూ వచ్చింది. మన వెంచర్ యాక్చువల్లీ మెయిన్ రోడ్కి చాలా దగ్గర. That's it guys. మా hometour మీకు నచ్చిందా? రా hometour. మళ్ళీ ఇంటీరియర్ స్టార్ట్ చేయించేటప్పుడు ఏ స్టేజ్లో ఉన్నదో మళ్ళీ మీకు వ్లాగ్ చేస్తాము. Until then stay tuned. Bye.